నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Nellore 44వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏ డివిజన్లోకెళ్లినా 80 ఏళ్ల వృద్ధుల నుంచి చిన్నపిల్లల వరకు ఒకటే మాట అంటున్నారని, తెలుగుదేశం పార్టీ వస్తే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని అంటుండడం చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ పొంగూరు సింధూర తెలిపారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సింధూర 44వ డివిజన్ పోస్టాఫీస్ నందు శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు ఆమెకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ప్రతి షాపుకి, ఇంటికి వెళ్లి టీడీపీ హయాంలో నారాయణ చేసిన అభివృద్ధిని వారికి తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు సింధూర మీడియాతో మాట్లాడారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను పొంగూరు నారాయణ గారి పెద్ద కుమార్తెను. నిన్నటి నుంచి నెల్లూరులో ఇంటింటికి వెళ్ళి నారాయణ గారి గురి కోసం అనేసి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. నిన్న 50వ వార్డులో నాన్నగారితో కలిసి ఇంటింటికి వెళ్ళి మాట్లాడడం అన్నది జరిగింది. పెద్దవాళ్ళు ఒక 80 ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న పిల్లలు 10th class, 5th class చదువుతున్న పిల్లల వరకు డిఫరెంట్ పీపుల్ని కలవడం అన్నది జరుగుతోంది. ఒక మంచి శుభవార్త ఏంటంటే, వాళ్ళు 2014 నుంచి 2019 వరకు టీడీపీ చేసిన అన్ని మంచి పనుల్ని, అది ఒక ఇల్లు కట్టివ్వడం కావచ్చు, లేకపోతే under water drainage system కావచ్చు, లేకపోతే మంచి వాటర్ సప్లై కావచ్చు, లేకపోతే మంచి సిమెంట్ రోడ్లు కావచ్చు, లేకపోతే పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మంచి స్కూలింగ్ సదుపాయాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే స్కూల్ యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళంతటా వాళ్ళే మాకు ఇవన్నీ గుర్తున్నాయండి, మాకు తెలుసు, ఈసారి 2024లో మేము కనిపిస్తే ఖచ్చితంగా మీరు వచ్చి మీరు స్టార్ట్ చేసిన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తారు, అలాగే మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుందని వాళ్ళంతటా వాళ్ళే ఇంటి బయటకు వచ్చి అలాగే మమ్మల్ని లోపల తీసుకెళ్ళి మరీ మాట్లాడి ప్రతి ఒక్కరూ యాజ్ I said 80 ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న పిల్లలు కూడా చెప్పడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదే ఎంతూజియాజంతో ఈరోజు 44వ వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది స్టార్ట్ చేశాము. అలాగే ఇదే ఎనర్జీతో ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూ మంత్స్ కూడా ఇక్కడ చూస్తున్నారు టీడీపీ సైన్యం ఎంత స్ట్రాంగ్గా, ఎంత మంచి నవ్వులతో ఈరోజు ముందుకొచ్చి అందరితో ఆహ్లాదంగా ఎంతో ఎంతో ఎంతూజియాజంతో కలుస్తున్నారు. సో ఈ ఎనర్జీ ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందని, అలాగే నారాయణ గారు మంచి మెజారిటీతో గెలుస్తారని ఎంతో హోప్స్తో we are waiting అండి. Thank you so much for coming and supporting the cause.
సమస్యలు ఏం తీసుకొస్తారు మేడం మీ
ఇల్లు అన్నది డెఫినెట్గా తీసుకొస్తున్నారండి. అండర్ వాటర్ డ్రైనేజ్ అన్నది తీసుకొస్తున్నారు, డ్రింకింగ్ వాటర్ అనేది తీసుకొస్తున్నారు. ఇవి మేజర్గా నిన్న ఈరోజు నేను చూసిన వరకు తీసుకొచ్చారు. ఇంకా యాజ్ we meet people ఇంకా సమస్యలు అన్నవి బయటకు వస్తాయని I'm
జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ నారాయణ గారి నాయకత్వం.
ఈసారి బాగా సపోర్ట్ చేయాలి.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర సైకిల్.
మేడం కొంచెం కొంచెం వెనక్కి ఉండకూడదు, పట్టుకోండి మేడం.
గుర్తుపెట్టుకున్నారు, చాలా ఇంపార్టెంట్.
ఆల్మోస్ట్ అందరూ బ్యాక్ వచ్చేటట్టు ముందు రాబాకండి ఎవరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.